హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's world eighteen. ఈరోజు వీడియోలో మీకు తిరుపతిలో ఉన్న sri venkateswara zoo పార్క్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. సో zoo అనేది వెళ్ళాము తిరుపతిలో. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఆ వీడియోస్ తీయడానికి నాకు టైం కుదరలేదండి, కానీ ఈ జూకి మాత్రం వెళ్ళాము. సో జూకి వెళ్ళడానికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేసాం మేము తిరుమలలో. అది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో అనేది చాలా బాగుంటుంది, చివరి దాకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో zoo ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట. ఈ zoo ఎంట్రీ ఫీజు వచ్చి పెద్దవాళ్ళకైతే సెవెంటీ రూపీస్ తీసుకుంటారండి, పిల్లలకైతే థర్టీ రూపీస్. బ్యాటరీ కార్లో వెళ్ళాలంటే ఒక రేట్ ఉంటుంది, అదే మన ఓన్ కార్లో కూడా వెళ్ళొచ్చు. విత్ డ్రైవర్తో సహా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదే మొబైల్స్ కానీ ఐపాడ్స్ కానీ ఏదైనా వీడియో షూటింగ్ ఏదైనా చేసుకోవాలంటే కూడా రేట్ అనేది సపరేట్గా కట్టాల్సి వస్తుంది. బైసికల్ ఫెసిలిటీ కూడా ఉందండి, per hour twenty five rupees. Aadhaar card తీసుకెళ్తే కనుక హండ్రెడ్ రూపీస్ పే చేయాలి, అదే ఆధార్ కార్డ్ తీసుకెళ్ళకపోతే ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. ఇలా బ్యాటరీ కార్ అయితే కనుక అడల్ట్ సెవెంటీ రూపీస్. సో మనకు ఆ బ్యాటరీ కార్లో కూడా ఆ అవర్కి ఇంత అని ఛార్జ్ చేస్తారు, మొత్తం కూడా చూపిస్తారు. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఇలా యానిమల్స్ అన్నీ చూపిస్తూ ఈ zoo గురించి నేను మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, ఈ జూ పార్క్ అనేది ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. సో మన టైం అయితే బాగా స్పెండ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తిరుపతి వచ్చినప్పుడు పిల్లలకి తప్పకుండా ఈ జూ పార్క్ అనేది చూపించండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఫస్ట్ మన ఎంట్రన్స్ ఉన్నప్పుడే వాళ్ళన్నీ కూడా మన వెహికల్ అన్నీ కూడా చెక్ చేస్తారు. ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఏమీ అలౌ చేయరు అనమాట. లోపల కూడా తినడానికి అన్నీ కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న రెస్టారెంట్స్ అనేది ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం ఈ టైం అనేది చాలా ఎక్కువగా స్పెండ్ చేయొచ్చండి ఈ జూ పార్కులో. At least three four hours అనేది స్పెండ్ చేయొచ్చు. టైం లిమిట్ అయితే ఏం లేదండి. ఒకసారి మనం ఎంటర్ అయ్యామంటే ఫైవ్ థర్టీ వరకైనా ఉండొచ్చు. సో zoo అనేది ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తారు, ఫైవ్ థర్టీకి క్లోజ్ చేస్తారు. సో ముందుగా మీకు ఈ జాగర్ అనేది నేను చూపిస్తాను. మేము మధ్యాహ్నం వెళ్ళడం వల్ల అవి తినేసేసి పడుకోనే ఉన్నాయండి. ప్రతి ఒక్కరిని లేపాల్సి వస్తుంది, ప్రతి యానిమల్ని. సో చూస్తున్నారు కదా ఈ పులి ఎలా ఉందో, ఇది లేచి వచ్చి కొంచెం అటు ఇటు ఫీట్స్ అనేది కూడా చేస్తూ ఉంది.
యాక్చువల్గా ఈ జూ పార్క్ అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో స్టార్ట్, కానీ పబ్లిక్కి ఓపెన్ చేసింది మాత్రం నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఓపెన్ చేశారు. అప్పటి నుంచి ఈ జూ పార్క్ అనేది రన్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చి largest zoological park in Asia అండి. అండ్ నెక్స్ట్ ఈ జూ పార్క్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ కూడా మనకు అందరికీ నడుచుకుంటూ వెళ్ళినా కూడా తెలిసేటట్టుగా వీళ్ళు చాలా బాగా పెట్టారనమాట. పేపర్స్లో లాగా కట్ చేసి పెట్టి ఏ యానిమల్ చూడాలనుకుంటే ఆ యానిమల్ యారో మార్క్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఆ డైరెక్షన్లో మనం వెళ్ళి చూడొచ్చు అనమాట. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడైతే మేము లెపర్డ్ దగ్గరికి వెళ్ళాము. అది దగ్గరకు వస్తున్నప్పుడైతే చాలా చాలా భయంగా ఉంటుందండి. వీళ్ళు ఫే ప్రికాషన్స్ అన్నీ బాగా తీసుకున్నారు. And next royal Bengal tiger దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే టూ టైగర్స్ ఉన్నాయి. ఈ డెన్ చూపిస్తున్నాను కదండి, ఈ డెన్లో ఒక టైగర్ ఉంది. అది అరిచిందండి, ఎంతలాగా అరిచిందంటే ఆ అరుపుకే మనం భయం వేస్తుంది అనమాట. సో ఇదేమో అటు అటువైపు ఒకటి ఇటువైపు ఒక రౌండ్స్ అనేవి తిరుగుతూ ఉంది. మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది అనమాట. యాక్చువల్గా నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నానండి. ఈ తిరుమల ఫారెస్ట్లోనే ఒక లెపర్డ్ అంటే చిరుతపులి అనేది ఒకటి హెవీ చిరుతపులి దొరికిందట. అది తీసుకొని వచ్చి ఈ జూ పార్క్లో పెట్టారండి నైన్టీన్ నైంటీ సిక్స్లో. దాని ఏజ్ వచ్చి అప్పుడు ట్వెల్వ్ ఇయర్స్. దాని పేరు కూడా BALAJI అని పెట్టారట, అంటే తిరుమలలో దొరికింది అని చెప్పి. ఆ ఆ చిరుతపులి వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి, అందుకని అది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కూడా ఎక్కింది. సో అది ఓల్డ్ అవడం వల్ల ట్వంటీ సెవెన్ ఇయర్స్కి ఇన్ టూ థౌజండ్ థర్టీన్లో అది చచ్చిపోయిందనమాట. సో అదొక ఇన్ఫర్మేషన్ అయితే నేను కనుక్కున్నాను ఈ జూ పార్క్లో. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న టైగర్ వచ్చి వైట్ టైగర్ అండి. చూసారు కదా అది అది ఎలా పడుకుందో ఏంటో అనేది. దానికి ఇక్కడ పెట్టిన స్పేస్ కూడా చాలా వైడ్గా ఉందండి. ఈ పార్క్లో కూడా గమనించాల్సింది ఏంటంటే ఒక యానిమల్స్ని చూడడానికి ఇంకో యానిమల్స్ కూడా స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఇంకా ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఉండకుండా స్పేస్ అనేది చాలా బాగుంది. సో వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ ఎలిఫెంట్స్ పెట్టిన చోట కూడా చిన్న వినాయకుడి గుడి లాగా కూడా ఉంది. ఈ ఎలిఫెంట్స్ వచ్చి ఏషియాలోనే బిగ్గెస్ట్ వన్ అంట. ఈ ఎలిఫెంట్స్ అన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయండి. ఇప్పుడైతే మీకు క్రోకోడైల్స్ చూపిస్తున్నాను. చాలా భయంకరంగా ఉన్నాయి.
నేను మీకు నా ఎక్స్పీరియన్స్ ఏంటనేది చెప్తానన్నాను కదా వీడియో ఫస్ట్లో. అదేంటంటే మేము తిరుమల దర్శనం చేసుకొని తిరుపతి కిందకు వస్తున్నాము. యాక్చువల్గా కొంచెం లేట్ అయిందండి, లేట్ నైటే బయలుదేరాము కిందకి. వస్తూ ఉన్నప్పుడు ఒక స్టాగ్ అంటే మొగ డీర్ అనమాట, మొగ జింక అడవిలో నుంచి తిరుమలకి మేము కిందకి దిగుతున్నప్పుడు వచ్చేసిందండి.
అది.
అదైతే కనపడింది మాకు. సో అప్పుడు అనుకున్నాను జూ అనేది చూడాలి అనిపించింది. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం జూలో. తప్పకుండా చూడాల్సిన ప్లేసు ఈ జూ అనేది. ప్రతి మంగళవారం సెలవండి. ఎవరైనా తిరుపతికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ జూని కూడా చూడండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.